Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. I'm positive. Gratitude universe, gratitude, gratitude, gratitude. Friends, మన channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నెక్స్ట్ week లో బుక్ చేసుకోండి, లేదా బుక్ చేసుకొని రెడీగా ఉండండి, రీడింగ్స్ తీసుకుంటాను. ఓకేనా? As your wish. Okay, ఈరోజు మీ పర్సన్ యొక్క current energies, కరెంట్ feelings ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏం మెసేజెస్ మీకు పంపిస్తున్నారు చూద్దాం ఈరోజు. ఓకేనా? వాళ్ళ నేమ్, మీ నేమ్, డేట్ ఆఫ్ బర్త్స్ చెప్పుకుంటూ ఉండండి. షఫుల్ చేస్తూ ఉంటాను కదా, వాళ్ళ ఎనర్జీస్ నాకు కనెక్ట్ అవ్వాలి. ఇంత హెవీ వర్క్ ఎవరు కూడా చేయలేరేమో గైస్, అంతగా నిద్ర నిద్ర నిద్రే లేదు, అట్లా అట్లా ఉంది పరిస్థితి. వన్స్ అగైన్ ఇన్ని రోజులు videos చేయలేకపోయాను, సారీ గాయస్. అందరికీ పేరు పేరున సారీ మా. కనీసం ఓకే videos చేయలేకపోతే పోయారు, ఇన్ఫార్మ్ అన్నా చేయొచ్చు కదక్క అని అనేవాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే మీ టెన్షను, మీ మీ పెయిన్ నేను అర్థం చేసుకోగలను. అది కూడా అవకాశం లేని సిచ్యువేషన్ అమ్మా, పరిస్థితి అలా ఉన్నింది. నేను ఆ రోజు లైవ్ చేసిన తర్వాత అసలు త్రీ ఫోర్ డేస్ అసలు ఊర్లోనే లేను, ఎక్కడెక్కడ పడేసి వెళ్ళిపోయినాను. ఆ తర్వాత నుంచి రావడం, హౌస్ వర్క్ తీసుకొని వెళ్ళడము, తిరగడము, ఈ జర్నీస్, బాబోయ్ వద్దులే. సరే అది వదిలేద్దాం, ఇంకా అసలు నేను తలుచుకోవడానికి కూడా ఇష్టపడను. సరే, నేను ఇక్కడ మీకు చెప్తుంది ఏంటంటే మీకు ఇన్ఫామ్ చేయలేకపోయాను, అది నాకు కొంచెం కష్టంగా అనిపించింది అంతే. సరేమ్మా, షఫుల్ చేస్తున్నంతసేపు మీ person name, date of birth చెప్పుకుంటూ ఉండండి.
At person at present current energies ఏంటి మీ పర్సన్కి సంబంధించి? Please angels, please guide me. సమస్త పితృదేవతలందరికీ కూడా పేరు పేరున గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్. ప్రతిరోజు divine కి గ్రాటిట్యూడ్ ఎలా తెలుపుకుంటున్నామో ఈ పితృపక్షాల్లో ప్రతిరోజు కూడా పితృదేవతలకి గ్రాటిట్యూడ్ తెలుపుకుందాం. ఓకేనా? అమావాస్య వరకు కూడా ప్రతిరోజు మీరు మర్చిపోయినా నేను గుర్తు చేస్తుంటాను. ప్రతిరోజు ఎలాగైతే స్టార్టింగ్లో వీడియో స్టార్టింగ్లో divine కి గ్రాటిట్యూడ్ చెప్పుకుంటామో అలానే పితృదేవతలందరికీ కూడా ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే కూర్చొని కళ్ళు మూసుకొని మీ పూర్వీకుల్ని, గతించిపోయిన మీ పూర్వీకుల్ని పేర్లు గుర్తుంటే పేర్లు చెప్పుకుంటూ స్మరించుకుంటూ, మీరేమన్నా తప్పు చేసుంటే, మీ వంశస్థులు ఏమన్నా తప్పు చేసుంటే తెలియకో తెలుసో తెలియకో క్షమించమని అడగండి. మీ మీ కుటుంబాల మీద, మన మన కుటుంబాల మీద వాళ్ళ ఆశీర్వాదాలని ప్రసాదించమని అడగండి. గ్రాటిట్యూడ్, వాళ్ళు ఆశీర్వదించినందుకు గ్రాటిట్యూడ్ చెప్పుకుందాం. ఓకేనా? సమస్త పితృదేవతలందరికీ gratitude, gratitude, gratitude. Thank you universe, gratitude. వీలైతే ఈ పితృపక్షాల్లోనే ఏదో ఒక రోజు నేను పితృదేవతలకు సంబంధించిన మెడిటేషన్ కూడా లైవ్లో చేపిస్తాను. ఓకేనా? లైవ్లో చేపిస్తాను మీకు మీ చేత. ముందు చెప్తాను నేను, ఆ లైవ్కి అటెండ్ అవ్వండి, చేద్దాం. ఓకేనా? సరే. Weakness, constant, make promise. <laughs> ఇది మాత్రం కంపల్సరీ రావాల్సిందే. Spying, loyalty, very good. Milestone, bottom energy, turning point, decision, right? Right.
Please angels, please guide me. Why is this weakness here angels? ఈ పర్సను కొంతమంది ఇక్కడ ఇంట్రోవర్ట్ పర్సన్ కనపడుతున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని ఎక్కడ లూజ్ అయిపోతానో, ఎక్కడ అడిక్టెడ్ అనమాట ఈ పర్సన్ మీకు. చూడండి డెవిల్ ఎనర్జీ. ఈ పర్సన్ మీకు అడిక్టెడ్. ఎంత అడిక్టెడ్ అంటే అబ్సెషన్ మీ విషయంలో, భయం ఎక్కువ. మిమ్మల్ని ఎక్కడ మీరెక్కడ వదిలేస్తారో, మీరు ఎక్కడ దూరం అయిపోతారో ఒక అబ్సెషన్ లాగా మారిపోయింది. ఎందుకు మీరు తన వీక్నెస్. ఇది ఎవరి ఎనర్జీస్ I don't know. ఇది ఇక్కడ చూస్తున్న వైఫ్ అండ్ హస్బెండే కావచ్చు, మీ స్పౌస్ కోసం చూస్తుండొచ్చు, లేదా మీ లవ్డ్ వన్స్, ఏదైనా కానీ మీ మనసులో ఎవరి గురించి అయితే పెట్టుకొని చూస్తున్నారో ఈ రీడింగు వాళ్ళకి సంబంధించి చూసుకోండి, ఇమాజిన్ చేసుకోండి. కొత్త వాళ్ళకి కూడా చెప్తున్నాను. అండ్ ఇప్పుడే కదా చెప్పాను, ఇది వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్కి సంబంధించిన ఇది. ఇక్కడ మీ స్పౌస్కి మీరే వీక్నెస్ అనమాట. చూడండి బాటమ్ కూడా టెన్ ఆఫ్ పెంటికల్స్, ఫ్యామిలీని ఇదే కనపడుతుంది ఇక్కడ నాకు. సో మీకు మీ హస్బెండ్ వీక్నెస్ కావచ్చు, చూస్తున్న వ్యూవర్స్ మేల్ పర్సన్ అయితే మీకు మీ వైఫ్ వీక్నెస్ కావచ్చు. వీక్నెస్ అంటే నథింగ్ బట్ అది నెగిటివ్గా కాదు, వాళ్ళ మీద ఉన్న ప్రేమ, అతి ప్రేమ. అది మీరు వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయండి, చేయకపోండి, వాళ్ళు అర్థం చేసుకొనివ్వండి, చేసుకోకపోండి. మీ ఈ పర్సన్ గురించి ఇప్పుడు మనం చూస్తున్నాం కాబట్టి, ఇప్పుడు చూసే వ్యూవర్స్కి సంబంధించిన పర్సన్స్ వాళ్ళ గురించి చూస్తున్నాం కాబట్టి రీడింగ్, వాళ్ళ కరెంట్ feelings, వాళ్ళ వాళ్ళు ఏంటంటే మీ విషయంలో ఒక అభద్రతా భావంతో ఉన్నారు. మీరు ఎక్కడ వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతారో, మీరు ఎక్కడ దూరం అయిపోతారో సంథింగ్, ఎందుకో వాళ్ళు అంత మేబీ కొంతమంది విషయంలో ఇక్కడ కోర్ట్ ఇష్యూస్ కూడా జరుగుతున్నాయి. పోలీస్ స్టేషన్ ఇష్యూస్, కోర్ట్ ఇష్యూస్ మీ ఇద్దరి మధ్య జరుగుతున్నాయి, మీ ఫ్యామిలీస్ మధ్య, మీ మధ్య జరుగుతున్నాయి అనేది కూడా ఇక్కడ ఎవరికో ఈ పాయింట్ అది రెజొనేట్ తీసుకోండి, లేకపోతే వేరే వాళ్ళకి వదిలేసేయండి. ఓకేనా? భయంలో ఉంటున్నారు ఈ పర్సన్ అనేది కనపడుతుంది.
లేదా ఆహ్, ఎవరైనా ఇక్కడ మ్యాచెస్ చూసుకుంటూ మీ ఇద్దరికీ మ్యారేజ్ కావాలని కోరుకుంటున్నా, ఒకరికి ఒకరు ఏదో ఆహ్, తప్పుల వల్ల, లేకపోతే ఫ్యామిలీలో ఇష్యూస్ వల్ల, లేకపోతే ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల దూరం దూరంగా ఉంటున్నప్పుడు ఆహ్, ఆ పర్సన్‌కి మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేదు. అలాంటి సిట్యుయేషన్‌లో కూడా ఆ పర్సన్ భయపడుతున్నారు. ఆహ్, ఈ సంబంధం ఆహ్, మిస్ కాకూడదు. మీరే తనకి కావాలి. అట్లా ఫీల్ అవుతున్నారు ఈ person. Why is this constant here? నిన్ను ప్రేమించడం అంటే నేను స్ ఆహ్, శ్వాస తీసుకోవడం లాంటిది. ఆ శ్వాసను నేను ఎలా ఆపగలను అని అడుగుతున్నారు. కాన్స్టెంట్‌గా మీరు తన పక్కన ఉండాలి. చూడండి. కాన్స్టెంట్‌గా మీరు తన పక్కన ఉండాలి. ఆహ్, అలాంటి అలసిపోతున్నారు. పాపం మీ గురించి ఓవర్ థింక్ చేస్తూ, చేస్తూ, చేస్తూ బాగా అలసిపోతున్నారు అనేది కనపడుతుంది. కాకపోతే ఈ పర్సన్ ఏంటంటే ఒకవేళ ఏమన్నా మీ విషయంలో చేసుంటే ఈ పర్సన్ కొంచెం ఇమ్మెచ్యూర్ టైప్ ఆఫ్ పర్సన్ అంతే. ఆహ్, మేబీ మీకంటే ఏజ్‌లో చిన్న వాళ్ళు కూడా కా అయ్యుండొచ్చు. అంటే ఇక్కడే ఆహ్, వైఫ్ అండ్ హస్బెండ్ గురించి చెప్పాను. ఇక్కడ కా ఇంక ముందుకు వెళ్ళే కొద్దీ కార్డ్స్ వచ్చే కొద్దీ ఆహ్, ఇక్కడే స్టిక్ ఆన్ అవ్వద్దు. మీ పర్సన్ అని చెప్తున్నాను. ఓకేనా? ఆహ్, ఇక్కడ మీ పర్సన్ మీకంటే ఏజ్‌లో చిన్న వాళ్ళు కావచ్చు, లేదా మెచ్యూరిటీలో చిన్నవాళ్ళు కావచ్చు, ఆహ్, ఫైనాన్షియల్‌గా ఆహ్, తక్కువ కావచ్చు. సో, ఆలోచించి, ఆలోచించి వెక్స్ అయిపోతున్నారు అనేది కనపడుతుంది. Make promise. If you truly love me, you will wait for me. I will be back. Yes. Wheel of fortune. Maybe మీ ఇద్దరికి మధ్య లాంగ్ డిస్టెన్స్ రిలేషన్‌షిప్ ఉన్నా, ఆహ్, లేదా ఈ పర్సన్ మీకు దూరం అయిపోయున్నా, ఆహ్, ఈ పర్సన్ ఏం చెప్తున్నారంటే, నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నట్టయితే ఆహ్, నా కోసం వెయిట్ చెయ్యి. వేరే మ్యాచెస్ చూసుకొని పెళ్లి చేసుకోవద్దు. ఆహ్, లేకపోతే నీ లైఫ్‌లో నన్ను వదిలిపెట్టి మూవ్ ఆన్ అవ్వొద్దు. ఆహ్, నేను నీకోసం తిరిగొస్తాను అని చెప్తున్నారు. అతి తొందరలోనే ఉంది. ఈ పర్సన్ తోటి ఆహ్, రీయూనియన్ అయ్యే అవకాశం ఎక్కువ కనపడుతుంది. అతి తొందరలో. ఈ పర్సన్ తిరిగి వస్తారు అనేది కనపడుతుంది. Why is this spying here angels? మీ యొక్క చెరిష్మాటిక్ ఆహ్, గ్లోనెస్ అంటే మీ అందము, మీ ఆహ్, యాక్టివిటీస్, మీ షార్ప్‌నెస్, మీ తెలివితేటలకి ఈ పర్సను ఆహ్, చూస్తున్నారు. ఆహ్, స్పై చేస్తున్నారు. మిమ్మల్ని ఫేక్ అకౌంట్స్ నుంచి, సోషల్ మీడియాస్ నుంచి, లేదా ఆహ్, రియల్‌గానే ఆహ్, ఎవరో ఒకరి ద్వారా మీ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నారు అనేది కనపడుతుంది. ఓకేనా? హ్మ్. మీ గురించిన ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు. అది ఏ రకంగా అనేది I don't know. But ఈ పర్సన్ గ్యాదర్ చేస్తున్నారు ఇక్కడ.
మీతో ఒక న్యూ బిగినింగ్ అయితే చేయాలి అనుకుంటున్నారు. ఏదైతే స్టక్ అయిపోయిందో మీ ఇద్దరి మధ్య రిలేషను, ఆ పర్సన్ ఇప్పటిదాకా కూడా మీకోసం యాక్షన్ తీసుకోవాలి అని తీసుకోలేక ఆలోచనలోనే బతుకుతూ ఉన్న పర్సను ఇప్పుడు మీ విషయంలో కానీ భయపడుతున్నారండి. future ఎలా ఉంటుంది, మీతో పరిస్థితి ఎలా ఉంటుంది, ఆ పర్సన్ వచ్చి మిమ్మల్ని సెకండ్ ఛాన్స్ అడిగినప్పుడు, ఒక ఇంకో ఛాన్స్ అడిగినప్పుడు తను భయపడుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ భగవంతుడు మిమ్మల్ని మీలాంటి పర్సన్ని తన లైఫ్లోకి ఇచ్చినందుకు తను ఆ సిచ్యువేషన్లో మిమ్మల్ని ఒక చాయిస్ లాగా తీసుకున్నారు ఆ పర్సను. టేక్ it for గ్రాంటెడ్గా తీసుకున్నారు. మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు, చాలా బాధ పెట్టారు, చాలా రూడ్గా బిహేవ్ చేశారు. ఇవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు తనకున్న ఆపర్చునిటీస్ అన్నీ తన దగ్గర ఏ ఇప్పుడు ఏ థర్డ్ పార్టీసు లేరు, ఏ సిచ్యువేషన్స్ లేవు, వాళ్ళతో అక్కడ హ్యాపీగాను లేరు, ఒంటరి లైఫ్ లీడ్ చేస్తున్నారు. అట్ the same time ఈ పర్సన్ దేనికో భయపడుతున్నారు. అది తన లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో హ్యాపీగా లేకపోయినా కూడా వాళ్ళకైనా భయపడుతుండొచ్చు, మీకైనా భయపడుతుండొచ్చు. ఈ పర్సన్ అయితే మీ విషయంలో చాలా ప్యాషనేటెడ్ ఎనర్జీలో ఉన్నారు. అంటే ఇంక అర్థం చేసుకోండి, ఆ ప్యాషనేటెడ్గా న్యూ బిగిన్ చేయాలి అని. అగైన్ మళ్ళీ డెవిల్ ఎనర్జీ చూడండి, బాటమ్ ఎనర్జీ. సో మీ విషయంలో చాలా ప్యాషనేటెడ్, అడిక్టెడ్, కానీ కన్ఫ్యూజన్, ఏం చెయ్యాలి, ఎలా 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 అనేది ఇంకా వదులుకోలేని తత్వం కాదు. అది మీకు కనిపించకపోవచ్చు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే అగైన్ అండ్ అగైన్ ఇక్కడ కన్ఫ్యూజన్ కార్డ్స్ ఎక్కువ వస్తున్నాయి. క్లారిటీ లేదు ఈ పర్సన్కి ఏంటి అనేది. చూడండి, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అట్ the same time clarity లేదు, కన్ఫ్యూజన్లో ఉంటున్నారు. ఎందుకు కన్ఫ్యూజన్ అని అడగొచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే యాక్షన్ తీసుకుంటే మీ సిచ్యువేషన్ ఏంటి, మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదో, అట్ the same time వాళ్ళ లైఫ్లో అదర్ పర్సన్ ఎవరైనా ఉండుంటే వాళ్ళ గురించి కూడా భయపడుతున్నారు. ఓకేనా? తను కన్ఫ్యూజన్ డైలమాలో ఉంటున్నారు, ఏం యాక్షన్ తీసుకోవాలి అని. So loyalty, why is here? Don't try to be perfect, just be true. ఎవరు ఈ ప్రపంచంలో పర్ఫెక్ట్ ఏం కాదు, తప్పులు అందరూ చేస్తారు, నేను చేస్తాను, నువ్వు చేసావు. సో ఉన్నంత వరకు మనం ఒకరితో ఒకరం ట్రూగా ఉండడానికి ప్రయత్నిద్దాము. ఇది ఎవరికి వెళ్తుందో ఎనర్జీస్ నాకు తెలీదు. ఈ ఈ ఎనర్జీస్ వస్తున్నాయి. అంటే లాయల్టీ విషయంలో మీ పర్సన్ మీతో చెప్తున్నారు. పాస్ట్లో మీరు మీ పర్సన్తో ఏమైనా ఆర్గ్యుమెంట్స్ జరుగుంటే, అనుమానించుంటే, లాయల్టీ విషయంలో తన వల్ల ఏమన్నా తప్పులు జరుగుంటే, ఇప్పుడు ఈ పర్సన్ ఏం చెప్తున్నారంటే ఎవరూ పర్ఫెక్ట్ కాదు, తప్పులు అందరూ చేస్తూ ఉంటారు, కానీ ఉన్నంత వరకు ట్రస్ట్గా, ట్రూగా, హ్యాపీగా ఉండడానికి ట్రై చేద్దాము, ఎవరూ పర్ఫెక్ట్ కాదు అని చెప్తున్నారు. తనకి మీరంటే ఇష్టం ఉంది, ఓకేనా? కానీ త ఎవరో ఇది ఎనర్జీ తన కంఫర్ట్ జోన్ నుంచి, అంటే తను ఉన్న ప్లేస్ నుంచి మీ దగ్గరికి యాక్షన్, దాన్ని ఏమంటారు, స్టెబిలిటీ ఇవ్వలేకపోవడానికి some reasons, maybe family person కావచ్చు ఈ పర్సను, ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సను, లేదా ఫైనాన్షియల్గా స్టేబుల్ పర్సన్ కాదు. ఫ్యామిలీ కోసమే ఈ పర్సన్ మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయినారు. ఫ్యామిలీ అంటే అక్కడ మీ వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, లేదా ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ అయి ఉంటే వాళ్ళ కోసం కావచ్చు. ఈ పర్సన్ మీ నుంచి బ్రేకప్ తీసుకొని మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయిన పర్సను. కానీ తన కోరిక, తన ఇష్టము అంతా మీరే అనేది కనపడుతుంది. తను తను మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. తనకు స మర్చిపోయి ఉండగలను అనుకున్నారు, బట్ తన సబ్కాన్షియస్ మైండ్లో మీరే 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 మెదులుతూ ఉన్నారు అనేది కనపడుతుంది. సో ఇక్కడ మీ ఇద్దరికి మధ్య మేబీ వచ్చిన ఇష్యూస్ అల్లా లాయల్టీ, మీ ట్రస్ట్ని ఏదో బ్రేక్ చేస్తున్నారు ఈ పర్సన్ పాస్ట్లో, ఆ విషయంలో కనపడుతుంది. Why is this milestone here angels? ఇక్కడ మీకు మీ పర్సన్కి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కనపడుతుంది. సో ఈ పర్సన్ మీకు ఈక్వల్గా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేకపోతారు అనేది, ఇవ్వలేకపోతున్నారు. ఇదే ప్రై మెయిన్ ప్రాబ్లం. ఒకటి మీరు దూరంగా ఉండడము, ఒకరినొకరు ట్రస్ట్ చేసుకోలేకపోవడము, నమ్మకం నమ్మకం లేదు నమ్మకం లేదు అని అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. ఆ పర్సన్ నుంచి ఇప్పుడు దూరంగా ఉంట లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్స్ అంటే ఇంకెంత జెన్యూనిటీ ఉండాలి, ఇంకెంత ఎక్కువ టైం ఒకరికొకరికి స్పెండ్ చేసుకోవాలి. సో ఇక్కడ వాళ్ళ సిచ్యువేషన్సే కావచ్చు, ఏదైనా కానీ ఆ పర్సన్ మీకు అంత టైం ఇవ్వలేకపోయారు పాస్ట్లో. కానీ ఒక హోప్ అయితే ఉంది, ఏదో ఒక రోజుకి నువ్వు నన్ను అర్థం చేసుకుంటావు, మనం మళ్ళీ తిరిగి కలుస్తాము, మన మధ్య ఈ ఫిజికల్ డిస్టెన్స్ మాత్రమే ఉంది కానీ ఎమోషనల్ డిస్టెన్స్ లేదు. ఎందుకంటే నేను నీ గురించి ఆలోచిస్తున్నా, నువ్వంటే నాకు ఇష్టం, నేనంటే నీకు ఇష్టం, నువ్వు నా గురించి ఆలోచిస్తున్నావు.
సో, ఈ డిస్టెన్స్ అనేది మన ఇద్దరి ఫిజికల్ డిస్టెన్సే తప్ప సోల్ డిస్టెన్స్ కాదు. సో, ఏదో ఒక ఎమోషనల్ బ్యాలెన్స్ చేసుకుంటూ తను ఒక హోప్, ఆశ ఉంది. మీరు ఏ రోజుకైనా ఒకటి అవుతారు, కలుస్తారు అనే ఆశ అయితే ఉంది ఈ పర్సన్కి. ఓకేనా? మీ ఇద్దరి మధ్య రిలేషన్ గ్రోత్ వైపుగా ముందుకు వెళ్తుంది. చూడండి, ఇది థర్డ్ టైం డెవిల్ ఎనర్జీ. ఇది ఎండింగ్ కాదు. అంటే ఈ పర్సన్ మీ ఆలోచనల నుంచి బయటికి రాలేరు. మీరు ఈ పర్సన్ ఆలోచనల నుంచి బయటికి రాలేరు. మాటి మాటికి డెవిల్ ఎనర్జీ వస్తుంది. ఏంటంటే మీ ఇద్దరి మధ్య మేబీ ఇంకా కార్మిక్ బాండ్ ఇంకా ఉంది. ముందు ముందు ఏం జరుగుతుందో చూద్దాము. రైట్, ఓకేనా? మీ పర్సన్ మీకు ఏం లవ్ మెసేజెస్ పంపించారో కూడా చూసేద్దాం ఒకసారి. Please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ వాళ్ళకి ఏం లవ్ మెసేజెస్ పంపించారు? రాత్రి పగలు నీ ఫొటోస్, videos చూస్తూ ఉంటాను. నీ అందం నన్ను పిచ్చెక్కిస్తుంది. ఇక్కడే చెప్పాను కదా ఇందాక, మీ మిమ్మల్ని స్పై చేస్తున్నారు అని. సో ఆ విషయంలో నేను అన్న ప్రతి మాటని వెనక్కి తీసుకోవాలని ఉంది. నీకు బాధ కలిగించినందుకు నేను కూడా పెయిన్ అనుభవిస్తున్నాను. నా మనసులో నీకు ఇచ్చిన స్థానం వేరెవ్వరికీ ఇవ్వలేను. You have a special place in my heart. ఎక్కువగా ఆలోచించకు, అంతా మంచి జరుగుతుంది. సమ్ ప్లానింగ్ ఏదో చేస్తున్నారు ఈ పర్సన్. నువ్వు నా జీవితంలో నా లక్కీ చామ్వి. నువ్వు నాకెందుకు అబద్ధం చెప్పావు? మేబీ ఈ యాటిట్యూడ్ ఫైట్లో, ఇద్దరి ఈగో ఫైట్లో మీరు కూడా <clears throat> కొన్ని కొన్ని అబద్ధాలు చెప్పున్నారు. అవి ఏంటి అనేది మీరు ఆలోచించుకోండి. నేనేం చేయలేదు అని మాత్రం అనొద్దు. మీరు కూడా ఆ పర్సన్ని ఉడికించడానికో, లేకపోతే ఏడిపించడానికో, బాధ పెట్టడానికో, హర్ట్ చేసే ఉద్దేశంతోనే ఏదో అబద్ధాన్ని నిజమని పోర్ట్రే చేస్తున్నారు. అది ఏంటి అనేది ఆ పర్సన్ అడుగుతున్నారు. ఎందుకు అబద్ధం చెప్పావు? మరి వాళ్ళు చెప్పిన అబద్ధాలు? నీ మీసం గడ్డం అంటే నాకు చాలా ఇష్టం, నీకు బాగుంటాయి అని చెప్తున్నారు. నా మనసులో నీకు చెప్పాలనుకుంటున్నవి చాలానే ఉన్నాయి. చెప్పం చెప్పండి.
నాకు ఈ మధ్య కాలంలో కంటి నిండా నిద్ర పట్టడం లేదు. కేవలం నీ గురించిన ఆలోచనలే వస్తున్నాయి. నువ్వే గుర్తొస్తున్నావు. చెప్పాను కదా! బాగా మిస్ అవుతున్నారు అని. ఇప్పటికిప్పుడే నీ దగ్గరకు వచ్చేయాలనిపిస్తుంది. మిస్ అవుతున్నారు. బాగా మిస్ అవుతున్నారు. మేబీ మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఆహ్, స్టాప్ అయ్యి, స్ట్రక్ అయ్యి చాలా కాలం నో కాంటాక్ట్‌లో ఉన్నారు అనేది కనపడుతుంది. నిజమైన ప్రేమంటే ఏంటో నిన్ను చూసే నేర్చుకున్నాను. అందుకు thank you, thank you, thank you అని చెప్తున్నారు. రెపిటెన్స్ వీలైతే మంచిదే కదా! నాకు నీ గొంతు వినాలని ఉంది. ప్లీజ్ నాతో మాట్లాడవా? మా వ్యూవర్స్ మాట్లాడాలను గొంతు వినాలంటే మీరే కాల్ చేయొచ్చు కదా! వీళ్ళే ఫోన్ చేయాలి. వీళ్ళే కాల్ <laughs> వీళ్ళే మాట్లాడాలా? రైట్. నిన్ను బాధ పెట్టిన మరుక్షణం నుంచి నాకు కూడా బాధ కలుగుతుంది. ఆహ్, కోపంలో సవాలక్ష అంటూ ఉంటారు. అయన్నీ పట్టించుకోవద్దమ్మా. ఆహ్, ఒకటయిపోయింది. నువ్వు లేని నా జీవితాన్ని నేను ఊహించుకోలేకపోతున్నాను. ఇంక ఇంతకంటే ఏం కావాలి? బాటమ్ ఎనర్జీనే అంత ఆహ్, పెయిన్‌ఫుల్‌గా వచ్చింది. ఇక మీ లైఫ్‌లో ఒక టర్నింగ్ పాయింట్ ఏదో రాబోతా ఉందమ్మా. ఆహ్, నా ఇంట్యూషన్‌కి ఒక టర్నింగ్ పాయింట్ ఏదో మీ లైఫ్‌లోకి ఆహ్, రాబోతోంది మీ రిలేషన్‌లో. Ready for that. ఓకేనా? Right. This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.